అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. అది కూడా నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది, ఆ ఇళ్ళకు కూడా దగ్గరగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈ స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. 200 గజాలు సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 10,54,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పొత్తూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. గుంటూరు మెయిన్ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో పొత్తూరు విలేజ్లో అయితే ఇళ్ళకి దగ్గరగా ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇళ్ళకి దగ్గర నుంచి 200 డిస్టెన్స్లో అయితే వస్తుంది. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్టు, 33 అడుగుల రోడ్లేనండి రెండు రోడ్లు కూడా. మొత్తంగా 200 గజాలనమాట. ఇక్కడ గజం 5,270 చొప్పున సేల్కి వచ్చింది. మొత్తంగా 200 గజాలు 10,54,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో లో కాస్ట్లో పొత్తూరు విలేజ్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.